రాఘవేంద్ర, డైలాగులు మళ్ళీ గుర్తుపెట్టుకుంటావు నైనా నువ్వు. చీనాతు నీ కానీ బాగుంటాయి చీనాతు.
నాయా ఏంటి తాత?
అదే తోటలో మన నాటకాలు కొట్టినావు కదా నాయనా, అయిపోయి వీడియోలు బాగుంటాయి నైనా.
అరటికాయలు వీడియోలో తాత నేను ఇంకా ఏందో అనుకోను తాత. Thanks తాత.
పాపడా, వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో కామెడీ బాగా చేస్తుంటారు, నువ్వు చూసావు లేదని అడుగుతీ పాపడా.
నేను అట్లాంటివన్నీ చూడను, నా పని నాకు మచ్చగా ఉంది.
ఏ అప్పయ్యా అంతగా నువ్వు బాధపడతావు?
నాకు పని దండిగా ఉంది తాత. పో.
రన్ని మురళి, మీరు యూట్యూబ్ ఛానల్ కామెడీ వీడియోలు చేస్తా అంటే మేనేజర్ పోయి వాళ్ళు తెలుసునా అంటే నాకు వాళ్ళు ఎవరు తెలియదు అంటున్నాడు.
అవునా?
యో ముసలోడా ఇట్రా.
ఏం నాయనా?
పులివెందుల హరి యూట్యూబ్ ఛానల్లోనే మేము పెద్ద ఫేమస్. పరేషాన్ పటాన్ని మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టినా అసలు మేము ఫలానా మేము ఎక్కడ చెప్పుకోము, మమ్మల్ని చూసి వాళ్ళే గుర్తించి మాతో సెల్ఫీలు ఫోటోలు దిగుతారు. అటువంటిది మేము తెలియదు అన్నాడా మేనేజరు. ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మాట్లాడమను. ఓ చెప్పు పో.
చెప్పు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ నేను. సరేలేపోయా.
మా పేరు మేము ఏడా చెప్పుకోము, మేము తెలియదు అన్నాడా.
రెండు మటన్ బిర్యానీ, రెండు చికెన్ బిర్యానీ పార్సల్ కడతావా?
పన్నెండు వందల యాభై రూపాయలు ఇస్తుందా?
మా యూట్యూబ్ ఛానల్ పిల్లలు కడతారులే బిల్లు, నువ్వు పార్సల్ కట్టి పార్సల్.
ఎంతకు తెగించారా?
వాళ్ళతో ఒకసారి చెప్పి తాత.
రే అబ్బిగలరా, ఈ మేడం చెప్తా అంటే ఏం లేదా చెప్పండి రా.
యూట్యూబ్ ఛానల్ అందరికీ బాగా చేసింది నేనే కదరా.
రీసెంట్ గా రైతు వీడియో చేసింటే ఎక్కువ వ్యూస్ పోయినారా? నేనరా బాగా చేసింది.
వాళ్ళు చూడరా, మన టీంలో అందరికన్నా బాగా చేసింది నేనే కదరా.
నువ్వా? మన టీంలో అందరికంటే బాగా చేసింది నేను. నేను వచ్చినా వీడియో ట్రెండింగ్ లోకి వచ్చినాయి. మన టీంలో నా అంత ఎత్తుగా బొక్కగా ఎవరు లేరు. మనం చూస్తే నవ్వు వస్తా తెలుసా?
పెద్ద నేను నేను బాగా చేసింది నేను.
ఏమా తాత, పన్నెండు వందల యాభై రూపాయలు అయింది, వాళ్ళు కడతా అన్నారు, నువ్వు వెళ్ళిపో.
ఈ ముసలోడు పోయి అర్ధ గంట అవుతుంది, ఇంతకు బిర్యానీ తెచ్చాడు తేడా. ఈ నా కొడుకులు నేను టీం లీడర్ అన్నా కూడా మెడపట్టు పట్టుకొని నన్ను దొబ్బినారు.
పోరా స్వామి, పో.
నా కొడకల్లారా, మీరు నేను టీం లీడరు, నాతో వీడియోలు తీపించుకుని ఫేమస్ అయ్యి వీళ్ళు నాకే బిర్యానీ పెట్టరా, మీరు ఎట్ట బిర్యానీ తింటారు నేను చూసా.
క్రియేటివిటీ ఉంటే మనల్ని ఎవడు ఏమి పీకలేడురా.
నైనా హరి ఎక్కడ తెచ్చినాడు వీడు?
తాత, ఏం తాత ఓకేనా?
ఓకే నైనా, నాలుగు బిర్యానీ తెచ్చుకున్నా.
అవునా? ఆ పెద్దయినా నాకు రెండు పెద్దయినా బిర్యానీ.
నీకు రెండు నాకు రెండు.
ఈ నా కొడుకులు చందా చేసుకున్నారా, నా దగ్గర లెక్కలేదురా అంటే నన్ను మెడ పట్టుకొని నూకినారు పెద్దయినా. మొత్తం ఇదంతా బిల్లు ఎంత?
తెలుసు నాకు.
తెల్లా నీ పని నీ కోటి నా కోటి ఓకే చెయ్యి పంప.
ఒరే ఐటమ్స్ బాగున్నాయని ఎనుములు తిన్నట్టు తిన్నారు. ఈడు ఐదు వేలు బిల్ అయిందిరా.
రే నాకేమన్నా అన్న అన్నదానం పెట్టావా? మేము చందా ఇచ్చారా నీకు?
చందా మేము
ఎవరు పెట్టా మాకేమన్నా?
ఒరే నువ్వు ఇచ్చింది నూరు, వాడిచ్చింది నూట ముప్పై. ఈడు ఫోన్ పే బేచానికి గంట అయింది, ఈడు బేనే బేలే. చా ఫోన్ పే బే.
ఒక్క నిమిషం నా ఫోన్ వచ్చింది. హలో హలో అర్జెంట్.
రే పటాను వాడు చూడరా, ఫోన్ రాలే ఏం రాలే, ఫోన్ వచ్చింది లేచిపోతాడు.
ఏ ఏందిరా గట్టి గట్టి ఖర్చున్నారు? మర్యాదగా ఐదు వేలు బిల్లు అయింది కట్టిపోండి.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
యో మేనేజర్, బిల్లు కడతాం కానీ బిల్లు మూడు వేల ఏడు వందల యాభై, పన్నెండు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంది. ఏం జిఎస్టీనా ఇది?
ఏయ్ పన్నెండు వందల యాభై రూపాయలు జిఎస్టీ కాదు, మీ తాత పార్సల్ తీసుకుపోయినాడు.
మా తాత? రే రాఘవేంద్ర, మా తాత నా టెన్త్ క్లాస్ లో చచ్చిపోయినలే.
చచ్చిపోయాడు.
మరి ఆ విషయం మేనేజర్ చెప్పు.
మేనేజర్ చచ్చిపోయాడు తాత.
రే చచ్చిపోయిన మీ తాత కాదు, ఇందాక ముసలి తాత వచ్చినాడు చూడు, ఆ తాత చేయి ఊపితే బిల్లు మేం కడతాం మేం కడతామని ఎగేసుకొని చేతులు ఇప్పుడు చూడు, ఆ తాత బిల్లు, ఆ తాత బిల్లు. రే మీ తాత మీ మాదిరి అల్లాటప్ప కాదులే, ఫస్ట్ పిల్లానికి రెండు మటన్ బిర్యానీ, రెండో పిల్లానికి రెండు చికెన్ బిర్యానీ తీసుకుపోయినాడు. మీ మాదిరి ఇట ఎక్కువ నీ ఎక్కువ తినలే, రాయలుగా తీసుకుపోయినాడు. లెక్క కట్టండి మర్యాదగా.
బా ఎంత పని చేశారా ముసలోడు. రే మన ఛానల్లో బ్రహ్మాండమైన యాక్టింగ్ చేసేది నువ్వే, నువ్వు కట్టరా బిల్లు.
ఏ నేను యాక్టింగ్ యాడ్ చేస్తారా? నేను నా మాట నచ్చిపోతే ఫాస్ట్గా ఉంటాయి అందరూ. నేను చేయలేదా?
రే నీ వీడియో మొన్న వన్ మిలియన్ పోయిందిరా, నువ్వు కట్టరా బిల్లు.
ఒరే నాకు డైలాగులే నాకు నా తిమ్మటలో వచ్చే డైలాగులు ఇచ్చారా నాకు అసలు ఏంది రాదా నాకు అసలు.
నా అంత ఇంత యాక్టింగ్ చేసేది నేనే కాబట్టి ఎట్టోట కర్మ చేసి అప్పు చేసైనా కట్టుకుంటా పాండే. బా రే మురళి, నీ యాక్టింగ్ ఉంటుందిరా, యూట్యూబ్ ఛానల్ షేక్ అయిపోతుందిరా.
అవునా?
బిల్లు ఏమన్నా సగం కట్టరా?
యాక్టింగ్ అంటే ఏంది ఇప్పుడు?
యాక్టింగ్ అంటే ఏందా ఈ నా కొడుకులంతా తప్పించుకున్నారు, నాకు తప్పదు నేనే కడతా.
చెప్పు.
అంతేగా.
I think వాటో what.
బిల్లులో ఏమన్నా డిస్కౌంట్ ఉంటుందన్నా?
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉండదు మా. యూట్యూబ్లో ఫేమస్ అని ఎవరికి పడితే వాళ్ళకి చేతులు ఊపితే ఇట్లే ఉంటుంది. ముందు తినిన దానికి బిల్లు మొత్తం కట్టి పిల్లలకి టిప్ ఇచ్చి పోండి.
ఏ అప్పో సొప్పో చేసి బిల్లు కట్టినా టిప్పన్నంత ఏంట్రా?
టిప్పా టిప్పట్ అయిందినా?
ఎవడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.
రే మురళి, టిప్పట్ అయిందిరా?
రాఘవేంద్ర, మన టీంలో బాగా యాక్ట్ చేసేవాడు పటానే. ఆ టిప్పు గిప్పేదో వాడు చూసుకుంటాడు, మనం ఉదాహరణ.
ఓ అరే నువ్వే కరెక్ట్ రా, కనుక్కున్నారా?
రే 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 ఏందో బిర్యానీ తిని బీడా వేసుకుందామని ఒక ఇరవై మిగిలించుకున్నా. అయినా అందరికంటే బాగా యాక్టింగ్ వచ్చా నీ విర్రవీగితే ఇట్టే ఉంటుందేమో బా.
అంతేగా అంతేగా. నైనా హరి ఎక్కడ తెచ్చినాడు వీడు?
తాత ఏం తాత ఓకేనా?
ఓకే నైనా, నాలుగు బిర్యానీ తెచ్చుకున్నా.
అవునా? పెద్దయినా నాకు రెండు పెద్దయినా బిర్యానీ.
నీకు రెండు నాకు రెండు.
ఏమన్నా వీడియో చూసినారు కదా ఎట్టుంది. సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, జస్ట్ కామెడీ కోసం మాత్రమే. సో ఇన్ని రోజుల నుంచి మనం యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తున్నాం కదా, వీళ్ళు కనీసం నేను టీమ్ లీడర్ అని కూడా గుర్తించుకోకుండా రెండు వందల యాభై రూపాయలు లెక్కలేదని చెప్పేసి నన్ను పక్కకు నూకినారు. కాబట్టి బిర్యానీ అనేది ఎలా రాబట్టుకోవాలి, మనం ఎలా తినాలి అనే దాని గురించి జస్ట్ కామెడీ కోసం తీసినాము. ఈరోజు మన పులివెందులోని ప్రకృతి రెస్టారెంట్లో అయితే వీడియో తీసినాము. మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రకృతి రెస్టారెంట్లో బిర్యానీ పార్సల్ తీసుకుపోయినా తిన్నా కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా తిన్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రకృతి రెస్టారెంట్కు విజిట్ చేయండి. మన ఫ్యామిలీతో కానీ ఎవరితో కానీ కానీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు ఏదైనా చేసుకోవాలన్నా, లేదు మన టీం మెంబర్స్ ఒక ఇరవై ముప్పై మంది ఎవరన్నా ఒకే ఏసీ హాల్లో కూర్చొని తినాలన్నా కూడా ఇక్కడ మంచి ప్లేస్ అయితే అవైలబుల్ ఉంది. మంచి బిర్యానీ అయితే ఉంటుంది. సో కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉంటాయి సార్ ఇక్కడ?
ఇక్కడ డ్రై ఐటమ్ చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ ప్రాన్స్ అనేటువంటిది చాలా ఫేమస్. సో అందరూ వాడేది పింక్ ప్రాన్స్ వాడతారు, మేము వైట్ ప్రాన్స్ వాడతాం, అంటే టైగర్ ప్రాన్స్ అనమాట. సో చాలా కాస్ట్లీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఫుడ్ కంపల్సరీగా హైజీనిక్గా ఉంటుంది మెయిన్.
సో కాబట్టి ఇలాంటి ఎవరన్నా కూడా తినాలనుకున్నా కూడా మన పులివెందుల్లోని పానపల్లి రూటు అంటే నువ్వు రాఘవేంద్ర హాల్ ఉన్నది, ఇక్కడ ప్రకృతి రెస్టారెంట్ అది, ఇక్కడికి విజిట్ చేయండి. మన తాత మాట్లాడతాడు. ఏం తాత చెప్పు.
ప్రకృతి రెస్టారెంట్లో మన వైట్ రైస్ కానీ, రసం కానీ, పప్పు కానీ, పండుగారం కానీ ఇలాంటివి బాగా చాలా మన ఇంట్లో చేసుకున్నట్లే ఉంటాయి. ఒకసారి తిని చూడండి. మధ్యాహ్నం పూట కేవలం ఫుల్ భోజనం వచ్చేసి నూట నలభై రూపాయలు మాత్రమే. ఒకసారి తీసుకెళ్ళండి, తినండి. ఇక్కడ బిర్యానీ కానీ మేము తిన్నాము, చాలా తిన్నాము. మా కమిటీ వాళ్ళంతా, మా గ్రూప్ వాళ్ళంతా చాలా ఆనందంగా తిన్నారు. బాగా తృప్తి పరిచాడు మా జనార్దన ఓనరు. వచ్చేసి మా మురళీ గారు చెప్తారు.
ప్రకృతి రెస్టారెంట్లో రుచికి శుచికి శుభ్రతకు చాలా బాగుంది. వెజ్ నాన్ వెజ్ అన్నీ బాగున్నాయి. సందర్శించండి, ఆనందంగా భోంచేయండి.
మా బావగారు
ఓనర్ ఓనర్ మాట్లాడతాడు. ఓనరా మేనేజరా?
మేనేజర్.
మేనేజర్.
మేనేజర్ మాట్లాడతాడు.
ఇక్కడ మీరు ఎవరైనా బర్త్డే చేసుకోవాలనుకున్నా కానీ మినీ హాల్ ఉంది. దీంట్లో బర్త్డే ఫంక్షన్ కానీ బాగా చేసుకోవచ్చు. ఫుడ్ ఇక్కడే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, బర్త్డే ఫంక్షన్లు చేసుకోవచ్చు. కాబట్టి డోర్ డెలివరీ కానీ ఉంది. మీకు ఎవరైనా భోజనాలు కావాలంటే కనుక ఎలాంటి డబ్బులు లేకోకుండా ఓన్లీ మీరు ఆర్డర్ పెడితేనే, మీరు ఆర్డర్కు డబ్బులు కడితే ఫ్రీగా డెలివరీ చేస్తారు వాళ్ళే.
ప్రకృతి రెస్టారెంట్లో క్యాటరింగ్ కూడా ఉంది. జనార్దన్ అన్న మంచి బిర్యానీ భోజనం అయితే మాకు అరేంజ్ చేసినాడు. నాకు అర్థమైంది ఏంటంటే, ఫ్రెండ్స్ ఏదైనా పార్టీ చేసుకుందాం అన్నప్పుడు చందాలన్నప్పుడు ముందే రాబట్టుకోవాలా, లేదంటే నా మాదిరి బలి పశువులు అవుతారన్న. కాబట్టి ఫ్రెండ్స్ గ్రూపులో ఇట్లా చందాలన్నప్పుడు ఎవడు ముందుకు పోకండి బా, దయచేసి నా మాదిరి ఇబ్బంది పడకండి.
ఆ, నేను ఇచ్చింది వంద రూపాయలే. ఇంకా నేను అన్నదానం పెడతారా ఏమన్నా?
నాతో కట్టించు.
అరే నీ పాసుకులా దో. ఆ.
హలో, నేను ఇచ్చిన నూట ముప్పై అయినా కూడా నాకు మటన్ బిర్యానీ తినిపించాడు మా పఠానన్న. ఎప్పుడే కానీ ఎక్కువ బిల్డప్ కొడితే వాళ్ళ మీదే పెడతానండి, అంతే.
అది అంతే.
నా దగ్గర రూపాయి లెక్క లేకుండా కూడా ఫోన్పే చేస్తాను. ఇలా మోసం చేసి కడుపు నిండా మటన్ బిర్యానీ, ఫ్రాన్స్ బిర్యానీ అన్నీ తిన్నా. ఎక్సెప్షనల్గా చిట్టుముత్యాల మటన్ బిర్యానీ చాలా బాగుంది. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. భోజన ప్రియులకు చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మన బర్త్డే పార్టీలు కానీ ఏమన్నా కానీ ఇంటికాడ ఫంక్షన్లు చేసుకున్నా వీళ్ళు క్యాటరింగ్ కూడా అరేంజ్ చేస్తారు. వీళ్ళ PhonePe number phone number display పైన అరన్న ఇస్తాడు. అరన్న చెప్పండి.
ఓకే, సో మనకు ప్రకృతి రెస్టారెంట్కి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా ప్లే పైన ప్రకృతి రెస్టారెంట్ వాళ్ళ నెంబర్ ఇస్తాము. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిమిషము, మా తాతది విగ్గు పెట్టుకున్నా నవ్వ పెడతాను, పేర్లేమో ఉన్నట్టున్నాయి. మా తాత ఎక్కినాయి, నాకు తీసేస్తాను.
మనం తెలిసిందే కదా, కొట్టేయండి గంట.
చెప్పు.
మా ప్రకృతి రెస్టారెంట్లో బిర్యానీ తినండి.
Okay, thank you, bye bye.